గౌరవ పత్రికా సోదరులకు నమస్కారం తెలియజేస్తూ ఈరోజు నిన్న జరిగినటువంటి ఏదైతే బీజేపీ వాళ్ళు షుగర్ ఫ్యాక్టరీ విషయంలో సోమేశ్వర టెంపుల్ నుంచి షుగర్ ఫ్యాక్టరీ వరకు పాదయాత్ర కార్యక్రమం అనేది జరుపుకున్నారు మరి దాంట్లో భాగంగా జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి గారు మాట్లాడుతూ మరి రేవంత్ రెడ్డి గారు గత ఎన్నికల కంటే ముందు హామీ ఇచ్చి మరి మర్చిపోయిండు గత పది సంవత్సరాల్లో షుగర్ ఫ్యాక్టరీని బంద్ చేసి మరి వాళ్ళు అనుభవించారు వాళ్ళు ఓడిపోయిండ్రు మరి ఈనాడు రేవంత్ రెడ్డికి కూడా అదే గర్తి పడుతుంది అని చెప్పి మరి ఆయన మాట్లాడడం జరిగింది నేను గంగారెడ్డి గారికి ఈ సందర్భంగా ఒక చిన్న వినపం చేయడం జరుగుతుంది ఏదైతే ప్రజా పాలనలో ప్రజా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఏ మాటలు అయితే ఇచ్చినో ఆ మాటల ప్ర ప్రకారంగా అన్నీ కూడా అమలు చేయడం జరుగుతుంది అందులో భాగంగా మీరు నిన్న షుగర్ ఫ్యాక్టరీని ఎన్నుకొని మరి పాదయాత్ర చేయడం జరిగింది దాంట్లో భాగంగా ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఎన్నికల కంటే ముందు మరి ఆ హామీ నెరవేరడానికి మీకు అర్థం కావాలా మీరు ఒక నాయకుడు నలభై కోట్లు ఇచ్చిండని ఒక నాయకుడు ముప్పై కోట్లు ఇచ్చిండని ఇచ్చి కమిటీ వేసి దులుపుకున్నాడని రకరకాలుగా మాట్లాడడం జరిగింది మీరు కానీ మీరు విజ్ఞులు తెలిసిన వాళ్ళు ఇప్పుడు ఇలా జాతీయ బోర్డు మరి అధ్యక్షుడిగా పసుపు బోర్డు అధ్యక్షుడిగా మీరు ఎన్ను కావడం మాకు చాలా సంతోషం కానీ కొన్ని తెలుసుకోవాలి మీరు కూడా ఏంటంటే ప్రభుత్వం రాగానే మరి గత సంవత్సరం గత ప్రభుత్వం చేసినటువంటి పది సంవత్సరాల పాలనలో మరి నూట డెబ్బై కోట్ల రూపాయల అప్పు ఉంచిపోయింది షుగర్ ఫ్యాక్టరీకి మరి ఆ అప్పు కట్టంంది మరి ఎటువంటి కార్యక్రమం కూడా చేయడానికి వీలు లేకుండా ఫ్యాక్టరీ కూర్చున్నది మీకు తెలుసు ప్రైవేటు భాగస్వామ్యంతో మరి దక్కన్ షుగర్ ఫ్యాక్టరీ నడపడం జరిగింది మరి దానికి ఆ నూట డెబ్బై కోట్లు మొట్టమొదటిగా కమిటీని ఏర్పాటు చేసి శ్రీధర్ బాబు గారి అధ్యక్షతన జీవన్ రెడ్డి గారు మరియు సుదర్శన్ రెడ్డి గారి మెంబర్లో వేసి మరి వాళ్ళు నూట డెబ్బై కోట్ల అప్పు తీర్చడం జరిగింది అదొకటి మీరు గమనించాలా మొట్టమొదటిగా తర్వాత షుగర్ ఫ్యాక్టరీ చాలు కావడానికి పది సంవత్సరాలు ఒక నాలుగు రోజులు ఒక సైకిల్ మోటార్లు పక్క కడితేనే మరి మళ్ళీ నడపాలంటే కష్టమవుతుంది అటువంటిది పది సంవత్సరాలు వీళ్ళ షుగర్ ఫ్యాక్టరీ మరి ఉండిపోయింది దానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వారు వేసినటువంటి గౌరవ శ్రీధర్ బాబు గారు వారి యొక్క తెలివితోని నిష్ణాతులైనటువంటి వారి ఆర్థిక నిపులను నిపులను వాళ్ళందరితో సంప్రదించి మరి ఈనాడు ఎట్లా నడుతుంది ఫ్యాక్టరీ ఏంది అని అంటే పాత ఇంప్లిమెంట్స్తో నడిస్తే సరిపోతుందా మిషనరీతోని మరి కొత్త మిషనరీ పెడితే బాగుంటుందా అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఒక అధికారుల కమిటీ జరిగింది అధికారులు కూడా వాళ్లకు మొన్ననే రీసెంట్గా మరి నివేదిక ఇవ్వడం జరిగింది ఆ నివేదిక ప్రకారంగా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కొత్త ఏదైతే కొత్త ఇంప్లిమెంట్ పెడితేనే మరి బాగా నడుస్తుంది ఫ్యాక్టరీ లేకపోతే చాలా రైతులకు ఇబ్బంది అవుతుంది పాతదాంతం చాలు చేయొచ్చు నాలుగు వందల కోట్లతోని మరి పాతది అయిపోతుంది కానీ గవర్నమెంట్ ఆ నాలుగు వందల కోట్లు ఇచ్చి దులుపుకుంటే రేపు షుగర్ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి రైతులు షుగర్ కేన్ పెట్టి మరి ఫ్యాక్టరీ తాపక సదాయిస్తే ఇబ్బంది పడతామని చెప్పి ఇబ్బంది పడతారు అనే గవర్నమెంట్ ఆలోచించి ఈవెలూ షుగర్ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి రైతులు షుగర్ కేన్ పెట్టి మరి ఫ్యాక్టరీ తాపకు సతాయిస్తే ఇబ్బంది పడతామని చెప్పి ఇబ్బంది పడతారు అనే గవర్నమెంట్ ఆలోచించి ఈవెల కొత్త సామాన్లన్నీ మార్చి కూడా చేయాలనేటువంటి ప్రపోజల్ గవర్నమెంట్కు నివేదించడం జరిగింది దానిపైన సుమారు వెయ్యి కోట్లు సుమారు వెయ్యి కోట్లు వెచ్చించి మరి ఆ ఫ్యాక్టరీని పునరుద్ధరించాలనేటువంటి దిశగా ఈ గౌరవ శ్రీధర్ బాబు గారు మరి ముఖ్యమంత్రి గారు మరి మాకు ఉన్నటువంటి మా ఇన్ఛార్జి మంత్రులు వీళ్ళందరూ కూడా ఆలోచించడం జరుగుతుంది తప్పకుండా మీరు ఏదైతే మాట్లాడినరో మరి ప్రభుత్వానికి సిద్ధసిద్ధి లేదని మరి ఏదో నామిక వేస్తే కమిటీ వేసిందని అటువంటి మాటలు మానుకోవాలో దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం మీకు ఏదైనా ఉంటే ఫ్యాక్టరీ పరంగా మరి సెంట్రల్ గవర్నమెంట్ మీద ఉంది మరి ఇలా మా ప్రభుత్వం కూడా గౌరవ అరవింద్ గారిని కూడా మరి సంప్రదించడం జరుగుతుంది మీరు కూడా మరి గవర్నమెంట్కు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేషన్ చేసి మరి సెంట్రల్ గవర్నమెంట్ కావాల్సినటువంటి ఫండు మీరు కూడా ఇప్పించి మరి మా దాంట్లో భాగస్వామ్యమై మీరు ప్రభుత్వమే మేము ప్రభుత్వమే కానీ సిద్ధసిద్ధి లేదనడంలో అర్థం లేదు దానికి తప్పకుండా మీ వంతు సహకారం కూడా చేయాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం ఇది రాజకీయాలు కాదు రాజకీయం మనుగడ కొరకు కాదు మేము ప్రభుత్వంలో లేని కూడా మేము ప్రతి గ్రామం నుంచి పాదయాత్ర చేయడం జరిగింది చిత్తశుద్ధితోనే మేము ఫ్యాక్టరీ చాల్ చేయాలనేటువంటి ఉద్దేశంతోనే మేమున్నాం తప్ప వేరే ఉద్దేశం కాదని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం ఇదొకటైతే మీరు ఏదైతే పసుపు బోర్డు పైన మరి మేమందరం కూడా అప్పుడు అడగడం జరిగింది రైతులంతా కూడా పసుపు బోర్డు పైన షుగర్ ఫ్యాక్టరీ పైన మరి ఎంతో మంది నామినేషన్లు వేసిన సందర్భంలో మరి మీరు గెలవడం జరిగింది అయ్యా అరవింద్ గారు మీరు పసుపు బోర్డు తెచ్చి మేము దానికి స్వాగతిస్తున్నాము పసుపు బోర్డు తెచ్చిన దానికి స్వాగతిస్తూ మేము మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మరి వాళ్ళకు బిల్డింగ్లు లేవు వసతులు లేవు ఎటువంటి ఫండ్ ఎలకేషన్ చేయలేదు కానీ అయినా మనం దానికి ఇవ్వాలని చెప్పి ఏదైతే రూరల్ ఎమ్మెల్యే గారు ఉన్నారో వారి యొక్క సొంత ఏదైతే వాళ్ళు ఉన్న క్యాంప్ ఆఫీసులో ఇవాళ పసుపు బోర్డుకి ఇవ్వడం జరిగింది ఎందుకు ఇచ్చినాం మీరు పెట్టిన దానికి మేము స్వాగతిస్తున్నాం కానీ ఒక్కటే అయ్యా ఎంపీ గారు మీరు మరి మోడీ గారితో మాట్లాడేంత చాకచక్యం ఉన్నవాళ్ళు మీరు ఏం చేయాలంటే పసుపు బోడిచ్చి చోతు కాదు రైతులకు మేలు జరిగే విధంగా ఎంఎస్పి ప్రకటించాలా కేరళలో ఈవెళ్ళ కేరళలో మేము తెచ్చినాం అది మీకు పెడతాం ఈవెల్ల పసుపు బోడి దాంత మాత్రాన రైతులకు లాభం జరుగుతలేదు ఎంఎస్పి ప్రకటించి మినిమం ప్రైస్ పదిహేను వేల కంటే తగ్గకుండా క్వింటాల్కు మరి మీరు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది మరి మేము ఏదైతే ఉందో ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పరంగా తప్పకుండా ఏ కార్యక్రమాలు చేయాలో ఆ కార్యక్రమాలు మేము తప్పకుండా చేస్తామని మరి ఇలా పల్లె గంగారెడ్డి జాతీయ పసుపు బోర్డు అధ్యక్షుడికి మేము కోరుకుంటున్నాం ఇవాళ విమర్శలకే కాదు స్థానిక సంస్థలు లేకపోతే ఇంకా రాజకీయ లబ్ధి కొరకు మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు మరి ఏనాడు పదిహేను సంవత్సరాలు మరి ఏనాడు మీరు పట్టించుకొని సందర్భాలు రాలేవు ఇప్పుడు ముంగట స్థానిక సంస్థలు ఇంకే ఉన్నాయని రాజకీయ లబ్ధి కొరకు మీరు చేయడం ఇది భావ్యం కాదు తప్పకుండా మీకు మీరు మాకు కోఆపరేట్ చేయండి మీకు రాబోయే రోజులలో మీకు తప్పకుండా మీ ఎంపీ గారిని కానీ మీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ మేము అప్రోచ్ అయ్యి తప్పకుండా మేము కృషి చేస్తాం ఫ్యాక్టరీ ఇచ్చిన మాట ప్రకారంగా మరి రేవంత్ రెడ్డి గారు చాలు చేసి చూపిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను జై కాంగ్రెస్